ఐరన్ ఒకటి మా మమ్మీ చింది పొకడాల్ కాడికి ఎంతసేపు చేస్తావే ఇస్త్రీ చేయడం కూడా రాదు ఇడ్లీ మొఖం దానా చేస్తున్నాను కదండి ఏంటి చేసేది ఆ షర్ట్ చూడు నీ మొహంలో ఎన్ని ముడతలు ఉన్నాయో అన్ని ఉన్నాయి ఇస్త్రీ చేస్తే ఎలా ఉండాలి నా ఫేస్ లా నీట్ గా ఉండాలి ఆ ఈ మళ్ళీ దానికి పోడుకోవడం ఏంటె గునక్కుట్ను ఆహా మీ మోహం లాగా నీటిగా చేస్తానండి సరే త్వరగా యా ఆఫీస్ టైం అవుతుంది లేవే ఎందుకండి చెప్తా అబ్బా ఇది పట్టుకో ని ఏంటి సడన్ గా ఏంటమ్మా నా మొహం ఏమైనా గుళ్ళ గంట వచ్చి రాగానే కొడుతున్నావు అసలు ఎందుకు కొట్టావు ఏం చేస్తున్నావే అదే ఇస్త్రీ దొంగ మొహమూడా ఎన్ని కళలు ఉన్నాయా నీ దగ్గర చెప్తా నీ సంగతి పోవే ఇలాంటి చెక్కలు నా చాలా ఉన్నాయి అల్లుడు అంత ఇబ్బంది పడుతూ ఇస్త్రీ చేస్తుంటే నువ్వు నిల్చొని కూల్గా కాఫీ తాగుతున్నావా కాదమ్మా ఇంతవరకు నేనే ఇస్త్రీ నార్మల్ అదేంటి అల్లుడు గారు అమ్మాయికి చెప్తే అమ్మాయి చేస్తుంది కదా మీరెందుకు అంత కష్టపడుతున్నారు అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తనకు చెప్పి ఇబ్బంది ఎందుకు పెట్టాలా అని ఓటిమ్మట చూశావానే ఎంత మంచి అల్లుడు దొరికాడు ఎంత అదృష్టం చేసుకొని ఉంటే అంత మంచి అల్లుడు దొరుకుతాడు అదృష్టమా బొక్క రండి కూర్చోండి ఏంటగారు ఇలా వచ్చారు ఏం లేదు బాబు మా తాతగారు లేరు లేరుగా అమ్మాయి లాస్ట్ ఇయర్ పోయారుగా నేను నోరు ముసుకోవే మా తాతగారు సెకండ్ వైఫ్ చిన్న కూత్రి కొడుకు పెళ్లి బాబు మీరు కంపల్సరీ రావాలి బా దగ్గర రిలేషన్షిప్ అన్నమాట అవును బాబు మీరు రావాలి మరి పెళ్ళెప్పుడు అమ్మా నెక్స్ట్ ఫ్రైడే నేనే నెక్స్ట్ మాకు వర్క్ ఉందమ్మా కుదరదు అయితే నువ్వు రాకు మానే మీరు రావాలి లలుడు గారు అత్తయ్య గారు ఇదిగో బాబు బట్టలు ఏంటత్తయ్యా కొత్త బట్టలు బాబు పెళ్ళికి అయ్యో ఫార్మాలిటీస్ అన్నీ అమ్మా బ్రాండెడ్ బట్టలు అమ్మా మరి నాకు నీకెందుకే షెల్ఫ్ లో చాలా చెర్లు ఉన్నాయి కదా ఏదో ఒకటి కట్టుకొని వచ్చేసే సరే బాబు లేట్ అవుతుంది నేను ఆగండి ఆశీర్వదించండి చూసావనే అల్లుడు గారిని చూసి నేర్చుకో బై బ్రాండెడ్ బట్టలు ఏంట్రా ఎదువాక్షను తీసుకెళ్లి కవర్లో పెట్టు అసలుకే మీరే పెట్టుకోండి బా సరిగ్గా వెయ్యండి అబ్బా వేస్తున్నానే నువ్వు కదలకు ఇంకెంత సేపు వేస్తారు అయిపోయింది అమ్మా నువ్వేంటి ఇలా వచ్చా వస్తున్నా ఒక మాట కూడా చెప్పలేదు బాగున్నారు అత్తయ్య గారు మీరు మాట్లాడుతుండ నేను ఇప్పుడే వస్తాను కూర్చో అమ్మా అవసరం లేదు ఏంటి ఈ రోజు మీ ఆయన ఆఫీస్కి వెళ్లేదా నాకు ఒంట్లో బాగాలేదని ఆయన ఆఫీస్ లీవ్ పెట్టారమ్మా వీటికేం తక్కువ లేదు అయినా నన్ వచ్చావేంటమ్మా నాన్న రాలేదా నేను రావటమే ఎక్కువ ఆయనకు తెలియకుండా వచ్చాను వాటర్ తీసుకుని వత్తాయా అదే టీ తాగుతారో కాఫీ తాగుతారా అమ్మ టీ తాగుతారు టీ తెచ్చేయండి చెప్పమ్మా ఏంటి విషయం ఏం లేదు మన విజయవాడ మావే ఉన్నాడు కదా వాళ్ళ ఇంటి గృహ ప్రవేశానికి పిలుద్దామని వచ్చాను అవునా మరి వాళ్ళే రావచ్చు కదమ్మా ఏ మొహం పెట్టుకుని వస్తారే మీరు చేసిన పనికి సరేలే అమ్మా నేను ఆయన కలిసి వస్తాం ఆయనేం అవసరం లేదు నొక్కదాని వచ్చే సర్లే నేను వస్తాను అమ్మ ఒక నిమిషం మేం రావట్లేదని చెప్పే అమ్మా వాళ్ళతో ఏమ్మాయి రోగం మీ ఆయన ఏమైనా వద్దంటాడా అసలు ఏంటమ్మా మీ ప్రాబ్లం నేను లవ్ మ్యారేజ్ చేసుకోవడమా లేక ఆయన మ్యారేజ్ చేసుకోవడమా డే వన్ నుండి చూస్తున్నాను మీరు కనీసం ఆయన ఇంటి అల్లుడుగా చూస్తున్నారా నన్ను ప్రేమించిన పాపానికి మీరేం చేసినా భరిస్తున్నాడు ఎన్ని మాటలన్నా సహిస్తున్నాడు ఏదో రోజు నా లవ్ ని యాక్సెప్ట్ చేస్తారనుకున్నాను కానీ ఇలా అంటారనుకోలేదమ్మా మేం రావట్లేదని నేను వాళ్ళతో చెప్పనని చెప్పు వెళ్ళు సరే మీ ఇష్టం చెప్దామని వచ్చాను వస్తే రండి లేదు ఏంటి వృంద అతయ్య గారితో అలా మాట్లాడావు రాక రాక వాళ్ళు మన ఇంటికి వచ్చి ఫంక్షన్ పిలిచినప్పుడు వెళ్ళకపోతే మనకి వాళ్ళకి మధ్య దూరం పెరుగుతుంది కదా మీరు దూరం అయితే కానీ వాళ్ళు నాకు దగ్గర అవుతారంటే వాళ్ళు నాకు వద్దండి బాధపడకృంద నీ బాధ అంతా ఈ కాఫీ వేస్ట్ అవుతుందనే కదా డోంట్ వరీ నేను తాగుతాను మీరు మారండి ఇంకా